కథ పేరు గొంగళి. అనగనగా ఒక పాపాయి. ఆ పాపాయి పేరు సీత. ముద్దుగా వాళ్ళ అమ్మ సీత చిట్టి తల్లి అని పిలిచేది. అయితే చిట్టి తల్లి వా చిట్టి తల్లి వాళ్ళ అమ్మ ఆకు కూరగాయలు వండి పె పెడితే నేను తిననని మారం చేసేది. అసలు తిన తినేది కాదు. ఒకరోజు వాళ్ళ అమ్మ చిట్టి తల్లి పెరట్లోకి తీసుకొని వెల్ వెల్ వెళ్ళి తోటంతా చూ చూపిస్తూ ఆకు మీద ఉన్న నల్ల గొంగళి పురుగును చూపి చూపిస్తూ చూపించింది. చూసావా ఆ ఆ నల్ల గొంగళి పురుగు ఆ ఆకంతా ఎలా తింటుందో? ఆకుకూరగాయలు, పాలకూరలు, తోటకూరలు, బచ్చలి కూరలు చాలా రుచిగా ఉంటాయి. అందుకే ఆ నల్ ఆ నల్ల గొంగళి పురుగు ఆకు ఆకునంతా తింటుంది. ఆ తరువాత గూడు కడుతుంది కట్ కట్టుకుంటుంది. అందులో నిద్రపోతుంది. బయటకు వచ్చేసరికి అంద అందమైన రంగురంగుల సీతాకోక చిలుకలా మర్చిపోతుంది మారిపోతుంది అని పువ్వులపై వాలి వాలిన సీతాకోక చిలుక చిలుకను చూపి చూపిస్తూ చూపింది. నిన్ను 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 కూడా ఆ ఆకుకూరలన్నీ తింటే సీతాకోక చిలుకలాగా చిలుక అందంగా, బొద్దుగా, ఆరోగ్యంగా, హుషారుగా తయారవుతావు అని తల్లి చెప్పి సీతతో చెప్పింది. అప్పటి నుండి సీత వాళ్ళ అమ్మనడిగి అన్ని కూర ఆకు కూరగాయలన్నీ వండించుకొని తినేది. Thank you friends.